వైఎస్ఆర్సిపి ఆఫ్ నాలెడ్జ్ మరి అధికార ప్రతినిధి కార్యదర్శి మనకైతే తెలియదు కానీ వెంకటరెడ్డి మళ్ళీ వచ్చాడు ఏంటంటే పాపం వెంకటరెడ్డికి కడుపు విపరీతమైన కడుపు మంట కా దానికోసం పాపం సాక్షిలో అటుపక్క ఈశ్వరగాడు అడగటం వీడు చెప్పటం వీళ్ళిద్దరూ కలిసి సాక్షిలో చేసేది ఏంటంటే చెక్క భజన ఇలా కడుపు మంట ఏ స్థాయిలో ఉందంటే ఎక్కడా ఎటువంటి ఆధారం లేని నిరాధార ఆరోపణలు చేయటం వీళ్ళ పని ఎందుకు అసలు ఇలా కడుపు మంట వచ్చిందంటే ఒక పత్రికలో మొన్న ఒక పత్రికలో ఒక వార్త వచ్చింది ఏమని భారతీ రెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ తెరవేనకే యాక్టివ్గా ఉందని వచ్చింది ఇందులో ఏమైనా తప్పు ఉందా ఆవిడ యాక్టివ్గా ఉండొచ్చు ఉండకపోవచ్చు ఆ విషయం పక్కన పెడదాం లేదు పోనీ మీ భాషలో యాక్టివ్గా లేదు ఓకే అది ఎక్కడైనా వాళ్ళని కించపరిచే విధంగా కానీ దిగజార్చే విధంగా కానీ ఉందా భారతీ రెడ్డి రాజకీయాల్లోకి రాబోతుంది అనడం తప్ప పోనీ భువనేశ్వరి రాజకీయాల్లోకి రాబోతుంది లేదా బ్రాహ్మణి రాజకీయాల్లోకి రాబోతుందని మీరు రాయండి వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని సోర్స్ ఆధారంగా రాశారు అందులో తప్పే లేదు అక్కడ ఎవరిని కించపరచలేదు భారతీరెడ్డి యాక్టివ్గా పార్టీలో నాయకులతో మాట్లాడుతున్నారని రాశారు మంచిదే కదా మంచిదే కదా మాట్లాడితే మంచిదే కదా అందులో ఏం తప్పు లేదు బూతు లేదు కదా మరి ఎందుకు కడుపు మంట ఈ వెంకటరెడ్డికి ఎందుకు కడుపు అంట ఏముంది అందులో అంటే ఏమీ లేక ఏదో పాతకాలపు తోటి ఉందలే ఇప్పుడు మాట్లాడకూడదు అయ్యి వెంకటరెడ్డి ఏం మాట్లాడాడు ఎందాం ఒకసారి విన్న తర్వాత ఆ ఏ ఎందుకు మాట్లాడాడో కడుపు కడుపుమంటే ఏంటి మరి వెంకటరెడ్డి లాగాడు కాబట్టి మనం కూడా తెంచుదాం ఏదైనా లాగే తెగేదాకా లాగితే ఇలాగే ఉంటది వెంకటరెడ్డి మొదలు పెట్టాడు కాబట్టి దాన్ని చివరిదాకా మనం తెంచేద్దాం తెంచేటట్టే మాట్లాడాలి అప్పుడు కానీ వాళ్ళకు బుద్ధి రాదు అంటే వాడు ఒక చెంప కొడితే రెండు చెంపలు వాయించాలా ఇదే గాంధీ కాలం కాదు కదా నేను ఒక చెంప మీద కొడతానంటే నువ్వు కోటకు ముందు రెండు చెంపలు పక్కన కొడతారు ఏమంటాడంటే చంద్రబాబు గారిని వాళ్ళ కుటుంబం మొత్తం ఇబ్బంది పెడుతుందంట పాపం ఆయన తెల్లారి వెళ్ళి సోఫాలో పడుకుంటున్నాడు అంటే ఏం చెప్తున్నాడంటే వాళ్ళ ఇంట్లో కూడా రానివ్వట్లేదు నారా లోకేష్ బ్రాహ్మణి భువనేశ్వర్ గారు వీళ్ళు ముగ్గురు కలిసి చంద్రబాబు గారిని ఇంట్లోకి రానివ్వట్లేదు అని చెప్పి సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు అన్నాడు ఆ నీతి జాతి లేని ఎదవ ఎవడో సోషల్ మీడియాలో అలా రాసినా ఎవడో నీతి జాతీయులేని ఎదవ ఎవడో చెప్పు ఇదిగో పలానా సోషల్ మీడియాలో వచ్చింది ఇదిగో పలానా వ్యక్తి వచ్చి రాశాడు లేదా పలానా ఆర్టికల్లో వచ్చింది ఎదురు చూపించు ఒక్క ఆధారం చూపించు ఒక ఆధారం చూపించు నువ్వు నువ్వు మాట్లాడావు కదా ఈ మాటలో టీడీపీ సోషల్ మీడియాలోనే మాట్లాడుకుంటున్నారని చూపించు అది ఎక్కడ మాట్లాడారో చూపించు నువ్వు ఎక్కడో చోటు చదివావు కదా నీ కంటితో చూసి చదివావు కదా ఇదిగో పలానా చోటు రాశారని చూపించు నువ్వు అంటే కుటుంబం పచ్చగా ఉంటే చూడలేం మనం ఎందుకనంటే అంటే మన కుటుంబంలో ఎవడో లేడు కదా మన కుటుంబంలో ఎవరున్నారు అన్న వదిన ఇద్దరు మాత్రమే ఉన్నారు తల్లి తల్లుందా పోని ఉందా పోని బావ ఉన్నాడా బా పిల్లలు ఉన్నారా ఎవడో లేనయ్యే అంతందుకు నిన్ను నమ్మి అన్ని రకాలుగా నీవు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి విజయ ఉన్నాడా విజయసాయిరెడ్డి ఉన్నాడా పార్టీలో లేడు మరి అక్కడ నారా కుటుంబంలో చూస్తే చంద్రబాబు గారితో భార్య ఉంది కొడుకున్నాడు కోళ్ళు ఉన్నాడు మనవులు ఉన్నారు వాళ్ళ అక్కలు ఉన్నారు తమ్ముళ్ళు ఉన్నారు చెల్లెళ్ళు ఉన్నారు ఇంకా వాళ్ళ బంధువర్గం అంతా ఉంది మన పక్క ఎవడో లేడయ్యా ఇది కదా మీ కొడుపు మంట మరి నువ్వు లాగావు కాబట్టి తెంపుదాం ఇది కదా మీ కొడుపు మంట వాళ్ళందరూ కలిసి ఉన్నారు ఏ కార్యక్రమం అందరూ కలిసి పాల్గొంటున్నారు అటు బాలకృష్ణ ఫ్యామిలీ కావచ్చు ఇటు చంద్రబాబు గారి ఫ్యామిలీ కావచ్చు హ్యాపీగా ఉన్నారు ఏ కార్యక్రమం జరిగినా శుభమైనా అశుభమైనా అందరూ కలిసి పాల్గొంటున్నారు మనమే మేనల్లుడు పెళ్లికి వెళ్ళామయ్యా లేదా షర్మిల కొడుకు పెళ్లికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా నిశ్చితాార్థానికి వచ్చి అరవై సెకండ్లు లెక్కేసుకోండి జగన్మోహన్ రెడ్డి షర్మిల కొడుకు నిశ్చితాబ్దానికి వెళ్ళి కేవలం అరవై సెకండ్లు అంటే ఒక నిమిషం మాత్రమే అక్కడ ఉన్నాడు పెళ్లికి వెళ్ళలేదు ఇది కదరా మీ చరిత్ర మీరా మాట్లాడేది చంద్రబాబు గారి మీద ఏమైనా బ్రాహ్మణి కేసేసిందా లేకపోతే భువనేశ్వర్ గారి కేసు వేసిందా మరి మన అన్న మీద మన అన్న మీద చెల్లి కేసు వేసింది తల్లి కేసు వేసింది చివరికి వరుసగా చెల్లి అయ్యి ఇంకో చెల్లి కూడా వివేకానంద రెడ్డి కేసేసింది ఇది కదరా మన ఫ్యామిలీ చరిత్ర మనం ఆ ఫ్యామిలీల గురించి మాట్లాడేది అంటే చంద్రబాబు గారు ఎన్టీఆర్కి వెన్ను పోటు పొడిచాడు అంటే వెన్ను పొడిచాడని నీకు చెప్పారా చంద్రబాబు గారు రెండోసారి కూడా కంటిన్యూషన్లో ముఖ్యమంత్రి అయ్యాడు కదా కనీసం ఆ ఇంగిత జ్ఞానం ఉండాలి కదా ఆ రోజు చంద్రబాబు గారికి మద్దతుగా ఉన్నవాళ్ళు ఈ రోజు కూడా ఆయనకు మద్దతుగా ఉన్నారు కదా కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా ఆ రోజు తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడానికి అందరూ ఏకతాటి మీదకి వచ్చారు నీకు వచ్చింది మన చరిత్ర ఏంటి మన చరిత్ర గురించి మాట్లాడిపోతే బాగోదు మన చరిత్ర ఏంది రాజశేఖర రెడ్డి కలపట్టలేదని వార్త వచ్చింది రాజశేఖర రెడ్డి హెలికాప్టర్కి ఏమైందో ఇన్ని అయిపోయిందని రాష్ట్రం మొత్తం పరుగులు పెడుతుంది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు మంత్రులు కావచ్చు అందరూ తీవ్ర ఉత్కంఠతో ఉంటే మనం ప్యాలెస్ నుంచి బయటికి రాలా లోటస్ పాయింట్ దగ్గర ఉన్నటువంటి ప్యాలెస్ నుంచి బయటికి రాలా వచ్చావా నువ్వు నువ్వు ఆ రోజు వచ్చావా ఎప్పుడు వచ్చావు నువ్వు తండ్రి శవం వచ్చేటప్పుడు వచ్చావు నువ్వు సరే అయ్యింది అదే అయిపోయింది ఏం చేసావు నువ్వు శవాన్ని తీకముందు ఏం చేసావు నువ్వు నన్ను సీఎంఎం చేయాలని సోనియా గాంధీకి ఇవ్వటం కోసం ఎందుకంటే పరామర్శకొస్తున్నావు కదా సోనియా గాంధీ ఇవ్వటం కోసం నీ దగ్గర ఉన్నటువంటి నాయకులు అందరి చేత సంతకాలు పెట్టమంటావు నువ్వు చిరంజీవి సాక్ష్యం చిరంజీవి చెప్పాడు కదా ఆ రోజు ప్రజారాజ్యం పెట్టినప్పుడు చెప్పలేదా కొంతమంది నా దగ్గరికి వచ్చారు తండ్రి సేవని ముందే ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాలు సేకరించడం చెప్పలేదా కాదని చెప్పు అది కదరా మన చరిత్ర అది కదా మన అన్న చరిత్ర చరిత్ర మర్చిపోతే ఎలాగా ఇందులో ఏమైనా అబద్ధం ఉందా నేను మాట్లాడింద నువ్వు మాట్లాడింది అన్నీ అబద్ధాలే నేను మాట్లాడిందాంట్లేదైనా అబద్ధం ఉందా కేసులు అబద్ధమా సంతకాలు సేకరించడం అబద్ధమా తండ్రి కానవట్లేదంటే ప్యాలెస్ నుంచి బయటికి రాకపోవడం జగన్మోహన్ రెడ్డి అబద్ధమా ఏది అబద్ధం ఏది అబద్ధం ఇది యాస్ నారా లోకేష్ భవిష్యత్ నాయకుడే కాదని ఎవడన్నాడు ఇప్పుడు నువ్వు ఒక మాట అన్నావు ఏమన్నావు ఎవరు రాశారు ఈ కుటుంబంలో గొడవల గురించి ఎవరు రాశారు ఎవరు మాట్లాడారని ఈశ్వర్ గారు అడిగితే వెంకటరెడ్డి గారు చెప్తాడు ఏమని చెప్తాడు వెంకటరెడ్డి ఏబిఎన్ రాధాకృష్ణే అన్నాడు ఎప్పుడు అన్నాడు ఏబిఎన్ రాధాకృష్ణ నువ్వు దొడ్లో కూర్చున్నప్పుడు వచ్చి చెప్పాడు నీ చెవులో నువ్వు పొద్దున్నే లేచి దొడ్లో కూర్చున్నప్పుడు నీ చెవులో చెప్పాడా లేదా ఆయన దొడ్లో కూర్చున్నప్పుడు నువ్వు ఆ బాత్రూమ్ దగ్గర చూపెడితే పెడితే ఆయన చెప్పాడా ఎవడు ఎప్పుడు చెప్పాడు ఎక్కడ రాశాడు అత్తాకోడళ్ళలో గొడవ పడుతున్నారంట నారా లోకేష్ ఇప్పుడు ముఖ్యమంత్రి చేయకపోతే ఎప్పుడు ముఖ్యమంత్రి కాడంట అందుకని వయసు అయిపోయిన చంద్రబాబు పిచ్చపెచ్చగా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన్ను దించేసి నారా లోకేష్ ఎక్కించాలని చూస్తున్నారంట ఎక్కడ రాశాడు ఈ కడుపుకు అన్నం తినేవాడు అయితే ఎవడో మాట్లాడు మరి రెండోది దేవన తింటే నా నోటితో అయితే నేను చెప్పను కానీ నువ్వు రెండో దేవన నాకు నాకైతే తెలియదు కడుపుకు అన్నం తినేవాడు అయితే ఎవడో మాట్లాడు ఆ మాటలో భువనేశ్వర్ గారు బ్రాహ్మణి గారు కొట్టుకున్నారా వాళ్ళ మధ్య గొడవలు ఉన్నాయా ఎవడు చెప్పాడు నీకు వాళ్ళ ఇంట్లో నా పాకీ పని చేయడానికి వెళ్ళావు నువ్వు దొడ్లు కడగటాకు అంటులు తోగడానికి ఏమైనా వెళ్ళావా వెళ్ళినప్పుడు ఏమైనా విన్నావా అక్కడ నీకు సిగ్గు సిగ్గుందా శరం ఉందా ఏ రోజు ఏ రోజు ఈ రోజుకి ఆ కుటుంబం మొత్తం కలిసి ఉంది కదా అదే నేను చెప్పా కదా మన అన్న కుటుంబమేమో మొత్తం చలాచంద్ర వీళ్ళందరూ కలిసి ఉన్నారు కదా అది మన కొడుకు మాట పైగా రాధాకృష్ణ రాశాడు ఎక్కడ రాశాడు మరి ఇలాంటి ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డి అంటే అడ్వాన్స్డ్ ట్యాక్స్ కట్టాడంట తప్పు చేయలేదంట అరెస్టు కాడంట సరే అరెస్టు సంగతి కాసేపు పెడదాం తప్పు చేయకుండా పదహారు నెలలు జైల్లో కూర్చోబెట్టి చెప్పకూడ ఎందుకు పెట్టారు వెంకటరెడ్డి నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి పదహారు నెలలు జైల్లో కూర్చోబెట్టి చెప్పుకూడదు ఎందుకు పెట్టారు లేదు నువ్వు అన్నావు కదా తప్పుడు కేసులని పది నుంచి పదిహేను ఏళ్ళు గడిచిపోయిందే ఒక్క కేసు కూడా కొట్టేయలేదే ముప్పై రెండు కేసులు ఉన్నాయి సిబిఐ ఈడీ కేసులు ఒక్క కేసు కూడా కొట్టేయలేదే ఎందుకు కొట్టేయలా ఎందుకు కొట్టేయలా ఒక్క కేసు కూడా ఎందుకు కొట్టేయలేదని నేను అడుగుతున్నా పదహారు నెలల్లో నిన్ను పెట్టలేదా పదహారు నెలలు నిన్ను పెడితే ఊరుకుంటావా నువ్వు ఊరుకోవు కదా నన్ను పెట్టలేదే పదహారు నెలలు మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు పెట్టారు పదహారు నెలలు బెయిల్ ఎలా తెచ్చుకున్నాడో చెప్పింది కదా షర్మిల ఆ రోజు షర్మిల భర్త బ్రదర్ అని తీసుకుని రెడ్డి ఢిల్లీ వెళ్ళి సోనియా గాంధీ రాహుల్ గాంధీగా కాళ్ళ మీద పడితే వచ్చింది బెయిల్ అది మనకి నువ్వు లాగావు కాబట్టి తెంపుతాం మేము నువ్వు లాగావు కదా ఆ రోజు బెయిల్ ఎలా వచ్చింది జగన్మోహన్ రెడ్డికి లేకపోతే ఈ రోజుకి జైల్లోనే మొగ్ధుడేమో జగన్మోహన్ రెడ్డి ఎందుకు నరేంద్ర మోదీ గారి కాళ్ళ మీద పడ్డాడు ఏ మొన్నటిదాకా ఈవీఎం ఈవీఎం అన్నారు మరి మొన్న ఎందుకు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎందుకు మద్దతు ఇచ్చారు బీజేపీ ముందే మేము బేషరతు మద్దతు అని ఎందుకన్నారు మీరు ఎందుకనంటే కేసులు భయం ఉంది కాబట్టి ఏవి అరగిన పత్తిత్తున పదహారు నెలలు తీసుకెళ్లి జైల్లో పెట్టారా ఎవరికి చెప్తున్నావు ఎవడు చెవులో పూలు పెడుతున్నావు నువ్వు అరెస్టు కాడంట నీకు ముందస్తు బెయిల్ కోసం పరిగెడుతున్నారు వైసీపీ నాయకులు కళ్ళకి గనపట్లేదా జగన్మోహన్ రెడ్డి ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేసాడో ఎన్ని బెయిల్ పిటిషన్లు వేసాడో తెలుసా నీకు చరిత్ర తెలుసా నీకు పదిహేను ఏళ్లలో ఒక్క కేసు కూడా ఎందుకు కొట్టాలి ఎందుకు ఆస్తులు జప్తు చేశారు జగన్మోహన్ రెడ్డి ఆస్తులు జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎందుకు జప్తు చేశారు చంద్రబాబు నాయుడు ఆస్తులు జప్తు చేయలేదా ఎందుకు జప్తు చేయలే నీ ఆస్తులు ఎందుకు జప్తు చేశారు చెప్పు సమాధానం ఇది ఇలా చరిత్ర రెండు ఎకరాలు ఉన్న వ్యక్తి రిచెస్ట్ సీఎం ఎలా అయ్యాడు అని చెప్పి అడుగుతున్నారు వీళ్ళ బాధ ఏంటంటే చంద్రబాబు గారికి ఈ రోజు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఉంది దేశంలోనే రిచెస్ట్ సీఎం అని చెప్పి రిపోర్ట్ వచ్చింది కాబట్టి రిచెస్ట్ సీఎం అన్నాడు ఆయన రెండు ఉందో మూడు ఉందో పక్కన పెట్టి ఆయన బ్యాంకు నుంచి అప్పు తెచ్చి హెరిటేజ్ అనే ఒక సంస్థను స్థాపించాడు ఆ సంస్థ విలువ ఈ రోజు ఎనిమిది వందల కోట్ల రూపాయలు చంద్రబాబు గారు బ్యాంకు అప్పు తెచ్చి ఆ రోజుల్లోనే ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితమే నేను రాజకీయాల్లో ఉంటాను కుటుంబానికి ఏదో ఒక ఆసరా చూపించాలి వాళ్ళ దారి వాళ్ళకు చూపించాలి అనే ఉద్దేశంతో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాగా దోచుకోవాలని తెలియదు కదా పప్పు అనే ఉద్దేశంతో ఒక హెరిటేజ్ అనే కంపెనీని స్థాపించి దాన్ని కొంచెం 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 కొంచెంగా డెవలప్ చేసుకుంటూ ఈ రోజు భువనేశ్వరి గారు ఆ స్థాయికి తీసుకొచ్చారు అందులో చంద్రబాబు గారు ఏ రోజు అందులో కూర్చున్నది లేదు దాని డెవలప్మెంట్ చేసింది లేదు మొత్తం భువనేశ్వర్ గారే చూసుకున్నారు దాని విలువ ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళు ఎవ్రీ ఇయర్ సగ్గా నీట్గా ట్యాక్సులు కడుతున్నారు అవన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి ట్యాక్సులు కట్టకుండా ఎగ్గొట్టి నల్లధనాన్ని తెల్లదనంగా మార్చాడనే కదా ఆయన మీద నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమాస్తుల కేసులు పెట్టింది ఏ ఐదేళ్ల పాటు నువ్వు అధికారంలో ఉన్నావు హెరిటేజ్ మీద ఒక కేసు పెట్టలేకపోయావే చంద్రబాబు గారి మీద ఆయన ఆస్తుల మీద ఎన్ని పిటిషన్లు వేశారు ఆళ్ళీళ్ళు సంగతి వద్దు విజయమ్మతో కూడా రాజశేఖర్ రెడ్డి చంద్రబాబుకి అక్రమాస్తులు ఉన్నాయని పిటిషన్ వేయిస్తే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి పంపింది ఏమన్నా తెలుసా మీరు పిటిషన్ పేరు మార్చి వేసినంత మాత్రాన ఆధారాలు చూపించకపోతే ఎలాగా పిటిషన్ మీరు వెనక్కి తీసుకుంటారా మమ్మల్ని ఆదేశాలు ఇవ్వమంటారా అని సుప్రీంకోర్టు హెచ్చరిస్తే విజయమ్మ క్షమాపణ చెప్పి సుప్రీంకోర్టుకి పిటిషన్ వెనక్కి తీసుకుంది లక్ష్మీ పార్వతి వేసినటువంటి కేసు కూడా రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలోనే కోర్టు కొట్టేసింది ఏడెనిమిది ఏళ్ళు పది సాగింది అది కూడా కొట్టేసింది చంద్రబాబు గారి అక్రమం ఉండవల్లిని అడుగు చెప్తాడు ఉండవల్లి అరుణ్ కుమార్ని అడుగు చెప్తాడు చంద్రబాబు గారి చరిత్ర విశ్వ ప్రయత్నం చేశాడు రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు అని నిరూపించడం కోసం దాదాపు నాకు తెలిసే పదమూడు పద్నాలుగు ఆ ఈ అవినీతికి సంబంధించి కేసులు వేశారు ఆయన మీద ఒక్క కేసు కూడా నిలబడలేదు ఈరోజుకి విజయం వేసింది లక్ష్మీ పార్వతి వేసింది ఆలీళ్ళు సంగతి ఎందుకు యా ఎందుకు నిలబడలా కేసు చంద్రబాబు గారి మీద ఎందుకు నిలబడలా ఈరోజు ఆయన ఆస్తి ఆస్తి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా సంపాదించిన ఆస్తి కాదు అది ఎలా సంపాదించాడు ఆయన హెరిటేజ్ అనే ఒక సంస్థ స్థాపిస్తే ఈరోజు భువనేశ్వర్ గారు సంపాదించిన ఆస్తి అది మీకు ఓపెన్ ఛాలెంజ్ దొమ్మునాడు ఎవరికైనా సరే వైసీపీలో చంద్రబాబు గారి కుటుంబం ప్రతి సంవత్సరం తమ ఆస్తులను ప్రకటిస్తుంది జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీలో ఏ ఇతర నాయకుడికి కానీ ప్రతి సంవత్సరం ఆస్తులు ప్రకటించే దొమ్ముందా మీకు ఎవరికైనా దొమ్ముందా ఎవరికైనా ఆయనకి సింగపూర్లో హోటల్ ఉందని రాశారు అప్పట్లో సాక్షిలో చంద్రబాబు గారు లోకేష్ గారు నిరూపిస్తే రాసి ఇచ్చేస్తామన్నారు ఓట్లు ఉందని ఇవన్నీ నిరూపించలేదే మీకు ఓపెన్ ఛాలెంజ్ ఎవరికైనా ప్రతి సంవత్సరం గత సంవత్సరం ఆస్తులు విలువెంత ఈ సంవత్సరం ఆస్తులు విలువ ఎంత అనేది ఓపెన్గా ప్రకటించారు నారా లోకేష్ గారు ఒక సవాల్ కూడా చేశారు మేము ప్రకటించిన ఆస్తి కాకుండా ఎక్కడైనా సరే ఒక్క రూపాయి ఉందని నిరూపిస్తే మేము రాసి ఇచ్చేస్తామని ఓపెన్ సవాల్ చేశారు మరి రాకపోయావా చంద్రబాబు గారు రాస్తే ఎక్కడ మాస్తే ఎక్కడుందో నువ్వు రాకపోయావా నీకు రాసిద్దురు ఎక్కడుందో బయట పెట్టబోయే వెంకటరెడ్డి రాసిద్దురు కదా నీకు ఆడొక వ్యాపారం చేసుకుని సంపాదించిన సొమ్ము అది మరి జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఏ వ్యాపారం చేశాడని నలభై మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించాడు నేను అడుగుతున్నా ఏ వ్యాపారం చేశారు యాస్ వీళ్ళు హెరిటేజ్ వ్యాపారం చేశారు రైట్ ట్రయల్గా పన్నులు పెట్టారు నువ్వే వ్యాపారం చేశావు నీ బాస్ ఏం వ్యాపారం చేశాడు ఏ వ్యాపారం చేశాడు ఎలా వచ్చింది సాక్షిలో రూపాయి పెట్టుబడి పెట్టకుండా సాక్షి పత్రికలాగా వచ్చింది ఈరోజు భారతీయ సిమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది ఎవరి సిమెంట్ అది ఎవరి సిమెంట్ని ఎవడు తీసుకున్నాడు దాని గనులు ఎవడిచ్చాడు లాగితే ఎక్కడి నుంచి వస్తుంది సండూరి పవర్స్ ఎక్కడిది సండూరి పవర్స్ ఎక్కడిది నీకు ఇలా లాగితే డొంక గదులు ఈ రోజు వాళ్ళ మీద ఏడుస్తున్నారు కదా చంద్రబాబు గారి మీద ఆడ ఎన్టీఆర్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ పెట్టి కార్యకర్తలా చనిపోయిన ఎవరైనా కార్యకర్త చనిపోతే ఆ కుటుంబంలో పిల్లలు అనాథలు కాకూడదని ఆ పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకుంటున్నారు సమాజంలో సామాజిక సేవ చేస్తున్నారు వరదలు వస్తే వాళ్ళే ముందు ఉంటారు ప్రకృతి విపత్తులు వస్తే వాళ్ళే ముందు ఉంటారు మన కరోనా వచ్చినా వాళ్ళే ముందున్నారు మన విజయవాడ వరదలు వస్తే వాళ్ళే ముందున్నారు హుదు తుఫాన్ ముందు వస్తే వాళ్ళే ముందున్నారు ఏ విజయవాడ వరదలకు నువ్వు నువ్వు ఇస్తానన్నా కోటి రూపాయలు ఏది వరద బాధితులకు నేను అడుగుతున్నా ఏడా కోటి రూపాయలు ఇస్తానన్నావు కదా ఇచ్చావా మరి నువ్వా మాట్లాడేది మరి మీరు సంపాదించారు కదయా ఏం ట్రస్ట్ పెట్టారు ఎవరికి సేవ చేశారు చెప్పు ఒకటి చెప్పు నేను చేశానని చెప్పు ఎవడో చేశారు మీరా చరిత్రల గురించి మాట్లాడేది నేను మొదట్లోనే చెప్పా మీరు లాగితే నేను తెంపుతానని చెప్పా మొదట్లోనే చెప్పా మీరు లాగారు మేము తెంపుతాం ఈరోజు